నమస్తే అండి, నా పేరు వాణి. నేను ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నా. ఇది మామూలుగా నేను చెప్పడం కాదు, నాకు ఎక్స్పీరియన్స్ అయింది, అందుకని మీతో షేర్ చేయాలనుకుంటున్నా. మామూలుగా నా దగ్గర తులసి చెట్టు అంటే మా ఇంటి సైడ్ ఎండ ఎక్కువ రాదనమాట. అయితే గేట్ దగ్గర లైట్గా వస్తుంది, అంటే ఇట్లా షేడ్ లాగా వెళ్ళిపోతుంటుంది అనమాట ఎండ. అయితే తులసి చెట్టు ఎంత పెట్టినా అసలు డ్రై అయిపోతుండే అనమాట. ఎన్నోసార్లు 3-4 టైమ్స్ అట్లా అయింది. ఏంటంటే తులసి చెట్టుకి వాటర్ ఎక్కువ అవసరం లేదు, ఓన్లీ తడి కావాలి మట్టి అంతే. దాంట్లో వాటర్ నిలబడాల్సిన అవసరం లేదనేది అర్థమైంది అనమాట. అయితే ఇంత చిన్న పాట్ల అనమాట, ఎంతో గుబురుగా ఉంది తులసి చెట్టు. అంటే మనం పోసిన వాటర్ అంతా డ్రైన్ అయిపోతుంది, అయినా కూడా అంత బాగుంది. దీన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే వాటర్ దాంట్లో నిలబడేటట్టు ఉండొద్దు, పాట్కి కింద ఎక్కువ హోల్స్ ఉండాలన్నమాట. మనం పోసిన వాటర్ అంతా మట్టి ఓన్లీ తడి అయిపోయి కిందికి దిగిపోవాలి. ఎండ మాత్రం కంపల్సరీగా ఒక 3 అవర్స్ అన్నా ఎండ కంపల్సరీ. అసలు 6 అవర్స్ అంటారు కానీ ఒక 3 అవర్స్ అట్లా ఎండ తగులుతుందేమో నా తులసి చెట్టుకు. ఇప్పుడు బాగుంది అనమాట. ఇవి ఫాలో అవుతుంది. కాకపోతే నేను 2 డేస్కి ఒకసారి అట్లా వాటర్ పోసేదాన్ని, కొన్ని అనమాట, ఒక 200 ml అని వాటర్ పోసేదాన్ని. ఇప్పుడు ఇంకా Summer కదా, 2 టైమ్స్ పోయాల్సి వస్తుందేమో, మార్నింగ్ ఈవినింగ్. ఇంకొకటి, బృందావనంకి ఇట్లా గూడులాగా పెడతారు కదా దీపం పెట్టడానికి, అది ఎందుకు అని అడిగితే ఒక ఆయన ఎవరు నర్సరీ ఓనర్ ఏమని చెప్పిందంటే, ఆ దీపం పెట్టడం వల్ల ఆ కుండి మొత్తం లైట్గా వేడవుతుంది కదా, ఆ హీట్ అవ్వడం వల్ల ఆ తులసి చెట్టు రూట్స్ అంటే కొంచెం వేడిగా, వేడిదనం తగ్గులితే బాగా గ్రో అవుతాయంట. దానివల్ల బృందావనంకి అట్లా దీపం పెట్టడానికి అట్లా గూడు లాగిస్తారు అని చెప్పిండు. నిజంగా ఇది కరెక్టే అయ్యి ఉండొచ్చు. ఇంత చిన్న పాట్లో ఇంత గుబురుగా ఉందన్నమాట. రీజన్ ఇది. సైడ్ నుంచి చూడండి, ఇన్ని హోల్స్ ఉన్నాయి చూడండి, మొత్తం 16 హోల్స్ ఉన్నాయి.
తులసి చెట్టు పాటు మరీ చిన్నగా ఉందని చేంజ్ చేసిన అనమాట, పెద్ద దాంట్లో పెట్టిన. 1 మంత్ అయింది, ఎంత బాగుందో చూడండి.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.